అయితే సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడానికి ఒక ఒక విషయం ఉంది. ఏంటంటే ఎప్పుడు కొన వివాహము, సంతానం, భాగ్యము అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే ఆయన అనుగ్రహం కావాలి అంటే ఎప్పుడు కూడా మనం చేయాల్సిన పని.
సంతానం లేని వాళ్ళకి సంతాన ప్రాప్తి కలగాలి అన్న, ముఖ్యంగా విద్య, విద్యకి సంబంధించి ఎటువంటి కోరిక కోరుకున్నా సుబ్రహ్మణ్య స్వామి ఇచ్చేస్తారు అని బాగా నమ్ముతారు. అందుకనే మనకి ఎగ్జామ్స్ ముందు ఏ గుళ్ళ దగ్గర కనపడని విద్యార్థులందరూ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ దగ్గర కనిపిస్తూ ఉంటారు. సో సుబ్రహ్మణ్య షష్ఠికి సంబంధించిన పూర్తి వివరాలు ఏ ఏ విధంగా చేసుకోవాలి, పూజా విధానం ఏమిటి దానికి సంబంధించి.
తప్పకుండా నాన్న. సుబ్రహ్మణ్య సుబ్రహ్మణ్య స్వామిని మనం ఆరాధిస్తే మనకు అన్ని శుభాలే కలుగుతాయి. ఎందుకంటే ఆయన ఏ విషయంలో అయినా సరే ఆయన ఎంత వేగంగా చేస్తా అంటే, ఇప్పుడు నెమలి వాహనం అంటే ఏంటంటే మనకి చాలా స్పీడ్గా వెళ్తుందని అర్థం. జస్ట్ అది అలా చూడగానే మనకున్న కోరిక తీరిపోతుందని అంటారు. నెమలి కళ్ళు తెచ్చిపెట్టుకుంటాం ఇంట్లో, నెమలి పింఛాలు తీసుకొచ్చి మన బెడ్రూమ్లో ఈశాన్యములో పెడితే ప్రశాంతంగా పొద్దున్న లేచి ఆ నెమలి కళ్ళు మనం చూసామంటే ఖచ్చితంగా మంచి ఆ రోజంతా శుభమే జరుగుతుందని చెప్తాను.
అవును.
ఇంత విశేషం ఉంది. అయితే సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడానికి ఒక ఒక విషయం ఉంది. ఏంటంటే ఎప్పుడు కొన వివాహము, సంతానం, భాగ్యము అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే ఆయన అనుగ్రహం కావాలి అంటే ఎప్పుడు కూడా మనం చేయాల్సిన పని బ్రాహ్మణులు ఎప్పుడు గౌరవంగా చూడాలి. తర్వాత వేదం చదువుకున్న వాళ్ళని చాలా గౌరవంగా చూడాలి.
ఓకే.
అప్పుడు ఆయన అనుగ్రహం కలుగుతుంది. మనం ఇంకేం చేస్తామనేది కాదు, ముందు వేదం చదువుకున్న పిల్లల్ని వాళ్ళకి నమస్కారం చేస్తే, వాళ్ళకి దండం పెట్టినా, వాళ్ళని ప్రేమగా చూసుకున్నా, అంటే వాళ్ళని అగౌరవపరచకూడదు. ఇప్పుడు చాలా చిన్న చిన్న పిల్లలు ఉంటారు, వాళ్ళు ఇలా చిన్న పిల్లకలు వేసుకుంటారు వాళ్ళు వెనక వాళ్ళకి ఆ సిగ చూసి చాలామంది హేళన చేస్తారు, అది దోషం.